ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇప్పుడు భూమి మీద మనం ఏ మూలన చూసినా కూడా మనకి జీవరాశులు కనబడుతూ ఉన్నాయి. అవి లోతైన గుహల్లో కావచ్చు, లేదంటే ఎత్తైన పర్వతాల మీద కావచ్చు, దట్టమైన అడవుల్లో కావచ్చు, అగ్ని పర్వతాల చుట్టూ కూడా కావచ్చు. ఎక్కడ చూసినా కూడా మనకి జీవరాశులు కనబడుతున్నాయి. ఈవెన్ మనుషులనే కాదు, వేరు వేరు రకాల జీవులు కూడా నివసిస్తూ ఉన్నాయి. అండ్ వాటిలో యానిమల్స్ ఉన్నాయి, ప్లాంట్స్ ఉన్నాయి, ఫంగి ఉన్నది, బ్యాక్టీరియా ఉన్నది. సో ఇలా వేరు వేరు రకాల జీవులు అయితే ఉన్నాయి. అండ్ అవి ఆ ప్రాంతంలో ఉన్న ఎన్నో కఠినమైన ఎన్విరాన్మెంట్స్ని తట్టుకుని వాటికి అలవాటు పడిపోయి వాటికి తగ్గట్టుగా జీవిస్తున్నాయి కూడా. అయితే ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఇలా ఉంది. ఓకే, మరి ప్రపంచం ఎప్పుడు ఇలాగే ఉందా? దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. డైనోసార్లు భూమి మీదకి రావడానికి ముందు భూమి మీద వాతావరణం ఎలా ఉండేది, పరిస్థితులు ఎలా ఉండేవి, డైనోసార్లు వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు late, let's get into the video. నిజానికి ఇప్పుడు భూమి అన్ని రకాల జీవరాశులకి చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రాంతంగా, జీవరాశులు బ్రతికి ఉండడానికి కావాల్సిన అన్ని రకాల పరిస్థితుల్ని కలిగి ఉన్న ఒక ప్రాంతంగా నిలిచింది. కానీ ఒకప్పటి కాలంలో భూమి ఇటువంటి జీవరాశులు ఉండడానికి అంత అద్భుతమైన ప్రాంతం ఏమీ కాదు. సో దీని గురించి మనం తెలుసుకోవాలంటే చాలా పురాతన కాలం నాటికి వెళ్లాల్సి ఉంటుంది మనం. సో ఫస్ట్ ఆర్చియన్ ఎరా గురించి తెలుసుకుందాం. సో భూమి మీద అసలు లైఫ్ అనేది ఏమాత్రం లేని టైం అది. అండ్ సుమారుగా నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం ఈ ఆర్చియన్ ఎరా అనేది మొదలైంది. అండ్ ఇది సుమారుగా వన్ అండ్ హాఫ్ బిలియన్ సంవత్సరాల వరకు కంటిన్యూ అయింది. బిలియన్ అంటే వంద కోట్ల సంవత్సరాలు, అంటే నూట యాభై కోట్ల సంవత్సరాల వరకు ఈ ఆర్చియన్ ఎరా అలా కొనసాగుతూ వచ్చింది. అండ్ ఆ టైంలోనే భూమి చాలా రకాల బాంబాట్మెంట్స్ని ఫేస్ చేసింది. అండ్ సెకండ్ హెవీ బాంబాట్మెంట్ జరిగింది కూడా ఆ టైంలోనే. ఆ టైంలో కొన్ని వేల టన్నుల రాకీ డెబ్రిస్ భూమి నుంచి బయటకు వచ్చాయి. అండ్ ఇప్పుడు సోలార్ సిస్టంలో ఉన్న స్పేస్ డెబ్రిస్లో భూమి నుంచి వచ్చిన స్పేస్ డెబ్రిస్ కూడా ఉంది. అదంతా కూడా ఆ టైంలో భూమి నుంచి బయటకు వచ్చింది. అండ్ ఆ టైంలో చాలా పెద్ద సంఖ్యలో ఆస్ట్రాయిడ్స్ వంటివి భూమిని నేరుగా తాకేవి. అండ్ భూమి యొక్క క్రస్ట్ మొత్తాన్ని కూడా చీలుస్తూ పోయేవి, భూమిని ఒక మోల్టన్ మ్యాగ్మాలా మార్చేసేవి. సో ఆ టైంలోనే యంగ్ ఎర్త్ అనేది ఫామ్ అయింది. కాకపోతే మెల్లిమెల్లిగా అది కూల్ అయిపోయింది. సో అలాగా మొట్టమొదటి లిథోస్పియర్ ఫామ్ అయింది భూమికి సంబంధించింది. సో అలాగ ఒక బిలియన్ సంవత్సరాల పాటు కొనసాగింది. ఆ తర్వాత భూమి మీద మొట్టమొదటి లివింగ్ ఆర్గానిజం అనేది ఫామ్ అయింది. ఇప్పటితో కంపేర్ చేసినట్టయితే భూమి యొక్క సర్ఫేస్ కూడా అప్పట్లో చాలా స్మూత్గా ఉండేది. అలాగే అప్పట్లో టెక్టానిక్ ప్లేట్స్ కూడా రెగ్యులర్గా మూవ్ అవుతూ ఉండేవి. దాని కారణంగానే పెద్ద పెద్ద మౌంటైన్ రేంజెస్ ఫామ్ అయ్యాయి. అంతకుముందు అటువంటి మౌంటైన్ రేంజ్ అయితే లేవు, కానీ అప్పుడు మాత్రమే ఆ మౌంటైన్ రేంజ్ అయితే ఫామ్ అయ్యాయి. బట్ రాక్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉండేవి. అండ్ నిజానికి ఈ రాక్సే భూమి యొక్క క్రస్ట్ ఫామ్ అవడంలో చాలా అంటే చాలా ముఖ్యమైన పాత్ర పోషించాయనే చెప్పాలి. ఆ మ్యాగ్మా నుంచి వచ్చిన రాళ్ళు, ఆ సాలిడ్ లావా నుంచి పుట్టిన రాళ్ళు అవన్నీ కూడా మెల్లిమెల్లిగా భూమి యొక్క క్రస్ట్గా మారాయి. కానీ ఆ టైంలో మనుషులు బ్రతకడానికి కావాల్సిన పరిస్థితి ఉందా అంటే లేదు. ఎందుకంటే అట్మాస్ఫియర్లో అసలు ఆల్మోస్ట్ ఆక్సిజన్ అనేది లేదు కాబట్టి ఆర్చియన్ ఎరాలో. అలాగే అప్పటి ఎరాలో ఇప్పటితో కంపేర్ చేసినట్టయితే నైట్రోజన్ కూడా కొంచెం తక్కువే ఉంది. ఆ టైంలో భూమి మీద మనకి వాటర్ వేపరు, అలాగే కార్బన్ డైఆక్సైడ్ ఇవి రెగ్యులర్గా కలుస్తూ కనబడేవి.
సల్ఫర్ ఆక్సైడ్, ఫాస్ఫరస్ ఆక్సైడ్స్ ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా కనబడేవి. అలాగే యాక్టివ్ కెమికల్ ఎలిమెంట్స్ కూడా చాలా ఎక్కువగా కనబడేవి. సూర్యుడు కూడా ఇప్పుడున్నంత బ్రైట్గా కాకుండా చాలా డిమ్గా కనబడేవాడు. సో కొంతమంది యొక్క అంచనా ఏంటి అంటే సూర్యుడి యొక్క లూమినాసిటీ ఇప్పటితో కంపేర్ చేసినట్టయితే సుమారుగా థర్టీ పర్సెంట్ వరకు తక్కువగా ఉండేదని అయితే అభిప్రాయపడుతున్నారు. అయితే అప్పట్లో మన ప్లానెట్ చాలా మురికి ప్లేస్గా కూడా మారిపోయింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ మూన్ మనకి చాలా అంటే చాలా దగ్గరగా ఉండేది కూడా అప్పట్లో. సో ఇప్పుడు మనకి డే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కదా, కానీ అప్పట్లో డే అంటే కేవలం టెన్ అవర్స్ మాత్రమే ఉండేది. అలాగే టైడల్ వేవ్స్ కూడా చాలా అంటే చాలా భారీగా వచ్చేవి. అప్పట్లో అవి కొన్ని డజన్ల మీటర్ల నుంచి మూడు వందల మీటర్ల ఎత్తు వరకు కూడా వచ్చేవి. సో ఇప్పట్లో మూడు వందల మీటర్లు అంటే ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ కూడా మునిగిపోతాయి. అంత భారీ స్థాయిలో అప్పట్లో వేవ్స్ అయితే వచ్చేవి. ఆ తర్వాత ఏమైందంటే మెల్లిగా భూమి చల్లబడ్డం మొదలుపెట్టింది. అండ్ అట్మాస్ఫియర్ కూడా కండెన్స్డ్ అయ్యి తర్వాత వర్షాలు పడడం స్టార్ట్ అయ్యాయి. సో అలాగా మెల్లిమెల్లిగా భూమి మీద టెంపరేచర్స్ చాలా వరకు తగ్గిపోయి వాటర్ బాడీస్ కూడా ఫామ్ అవడం మొదలుపెట్టాయి. ఎక్కడైతే కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అక్కడ వాటర్ బాడీస్ అయితే మెల్లిమెల్లిగా స్టార్ట్ అవడం మొదలుపెట్టాయి. అండ్ స్టార్టింగ్లో ఆ వాటర్ అంతా కూడా సోర్గా, సాల్టీగా, అలాగే ఎక్స్ట్రీమ్లీ హాట్గా ఉండేది. ఎందుకంటే భూమి మీద టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉండేది ఇప్పటితో పోల్చినట్టయితే. సో వాటర్ యొక్క బాయిలింగ్ పాయింట్ని దాటి ఉండేది కాబట్టి చాలా ఈజీగా నీళ్లు వేడెక్కిపోయి మరిగిపోయినట్టుగా కనబడేది. సో ఎక్కడ చూసినా కూడా మనకి ఇప్పటి కాలంలో గీజర్స్ ఎలాగైతే కనబడుతున్నాయో భూమి మీద కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనబడుతున్నాయి కదా, సో అలాగే కనబడుతూ వచ్చేది ప్రతి చోట కూడా. సో ఆ టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ జీవరాశులు బ్రతికి ఉండడానికి చాలా అంటే చాలా కష్టం, అవి తట్టుకోలేవు కూడా. కానీ అదే ప్లస్ అయింది, ఆ ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా కూడా కొన్ని జీవరాశులు పుట్టాయి ఆ టైంలో. వాటిని ఎనరోబిక్ ఆర్గానిజమ్స్ అని పిలుస్తూ ఉన్నారు. ఈ భూమి మీద ఫామ్ అయిన మొట్టమొదటి ఆర్గానిజమ్స్. ఇప్పుడు ఆర్గానిజమ్స్ ఆక్సిజన్ పీలుస్తూ ఉన్నాయి, కానీ అప్పట్లో అసలు వాటికి పీల్చడానికి ఆక్సిజన్ అనేది లేదు కదా. కానీ వాటికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే అవి వేరే ఎనర్జీ సోర్సెస్ మీద ఆధారపడి బ్రతకగలిగాయి. అంటే వాటికి ఆక్సిజన్ అవసరం లేదు, వేరే సోర్సెస్ ఉంటే సరిపోతుంది. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాయి, ఫామ్ అయ్యాయి. అయితే వాటికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే అవి ఈత కొట్టలేకపోతున్నాయి. ఇప్పుడు ఈత కొడితేనే అవి సబ్స్ట్రేట్ చేయగలుగుతూ ఉంటాయి. సబ్స్ట్రేట్ అంటే ఏంటంటే వేరే వాటితో కలిసి అవి ఎవాల్వ్ అవుతూ ఉంటాయి. సో అలా ఎవాల్వ్ అవ్వడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే అప్పట్లో భూమి యొక్క బయోస్పియర్ కూడా చాలా డిఫరెంట్గా ఉండి వాటికి అసలు ఏమాత్రం సహకరించేది కాదు. కేవలం ఒక మిల్లీమీటర్ విడ్త్ మాత్రమే ఉండేది, అంతకుమించి ఇంక ఉండేది కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
ఆ బయోస్పియర్ సముద్రం యొక్క లోతుల్లోకి మ్యాక్సిమం రీచ్ అవ్వగలిగే కెపాసిటీ కేవలం ఇరవై మీటర్లు మాత్రమే ఉండేది. అండ్ ఆ తర్వాత సూర్యుడి కిరణాలు వెళ్ళగలిగేవి కాదు. సో దాని వలన అక్కడ బయోస్పియర్ అనేది జరిగేది కాదు. అదే టైంలో అండర్ వాటర్ వాల్కనోస్ ఏం చేశాయంటే ఆ ప్రాంతంలో కొన్ని బ్యాక్టీరియాలకు కావాల్సిన పరిస్థితుల్ని క్రియేట్ చేశాయి. సో ఆ టైంలో కెమోట్రోప్స్ అక్కడ ఫామ్ అయ్యాయి. ఈ బ్యాక్టీరియాకి ఏంటంటే లైట్ అక్కర్లేదు, అండ్ అంతేకాకుండా వేరే ఎనర్జీ సోర్సెస్ మీద కూడా కంప్లీట్గా డిపెండ్ అయిపోగలుగుతూ ఉంటాయి. కెమికల్ రియాక్షన్స్ని బట్టి కూడా ఇవి సర్వైవ్ కాగలుగుతూ ఉంటాయి. అంటే లైక్ సల్ఫర్ కాంపౌండ్స్కి మరియు ఐరన్కి మధ్య జరిగే కెమికల్ రియాక్షన్స్ని బట్టి కూడా ఇవి ఆహారాన్ని అయితే తీసుకోగలుగుతూ ఉంటాయి. సో అలాగే అవి సర్వైవ్ అవుతూ వచ్చాయి. ఆ తర్వాత మెల్లిమెల్లిగా సముద్రం, భూమి రెండు కూడా చల్లబడుతూ రావడం మొదలుపెట్టాయి. సీ లెవెల్స్ మెల్లిమెల్లిగా పెరగడం మొదలుపెట్టాయి. అట్మాస్ఫియర్ మరింత వేడిగా మారడం మొదలుపెట్టింది. సూర్యుడు కూడా మెల్లిమెల్లిగా తన యొక్క సైజుని పెంచుకుంటూ వచ్చాడు. సో ఆ టైంలో కోస్టల్ ఏరియా జీవరాశులు ఉండడానికి కావాల్సిన ఒక అనుకూలమైన పరిస్థితిని అయితే క్రియేట్ చేసింది. అండ్ ఆ కోస్టల్ ఏరియా మెల్లిమెల్లిగా ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. సో ఆర్చిన్ ఎరా నాటికి వచ్చేసరికి బయోస్పియర్ ఒక థిన్ స్ట్రైప్లా మారింది, తీరం మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యింది. సో ఆ ప్రాంతంలో జీవరాశులు ఉండడానికి కావాల్సిన చాలా రకాల పరిస్థితులు అయితే క్రియేట్ అయ్యాయి. అండ్ యాక్టివ్ వాల్కనోస్ కూడా చాలా దూరంగా ఉండడం వలన వాటికి ఎటువంటి ప్రాబ్లం కూడా లేకుండా పోయింది. అండ్ అదే టైంలో ల్యాండ్ రివర్స్ కూడా ఫామ్ అయ్యాయి. సముద్రాల నుంచి చిన్న చిన్న పాయలు కూడా ల్యాండ్ వైపు రావడం మొదలుపెట్టాయి. ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి ఆ టైంలో. ఒకవేళ మనం కనుక ఆ ప్రాంతానికి వెళ్ళి అప్పటి కాలానికి వెళ్ళి భూమిని విజిట్ చేసినట్టయితే ఆ ప్రాంతంలో మనకి లైఫ్ మెల్లిమెల్లిగా అప్పుడప్పుడే బయటికి రావడాన్ని గమనిస్తూ ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ దాన్ని మనం మన కళ్ళతోనే చూడొచ్చు. అండ్ నీటి లోపల కొన్ని లైమ్ స్టోన్ ఫార్మేషన్స్ కూడా అప్పట్లోనే క్రియేట్ అయ్యాయి. వాటిని క్రియేట్ చేసింది ప్రైమోర్డల్ మైక్రో ఆర్గానిజమ్స్. సో అవి వేరే ఫార్మేషన్స్ని క్రియేట్ చేసే స్థాయికి చేరుకున్నాయంటే చాలా గొప్ప విషయమే కదా. అండ్ వాటి యొక్క హైట్ కూడా కొన్ని మీటర్ల ఎత్తు వరకు కూడా చేరుకుంది. అయితే అక్కడున్న ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆ టైంలో రీజన్స్ యొక్క సంఖ్య చాలా తక్కువగా ఉండేది. అంటే అవి ఎవల్యూషన్కి చాలా ఇంపార్టెంట్, కానీ అవి చాలా తక్కువగా ఉండడం వల్ల ఎవల్యూషన్ అనేది అసలు ఏమాత్రం జరగలేదు. అండ్ ఆ టైంలో స్కావెంజర్స్ ఆర్గానిజమ్స్ డెడ్ ఫ్లెష్ మీద ఎక్కువగా ఆధారపడి ఉన్నాయి, అది కూడా గ్రావిటీ యొక్క ఇన్ఫ్లుయెన్స్లో. అండ్ అలాగే సీ కరెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి డెడ్ కరెంట్స్గా కూడా మారిపోయాయి. అండ్ అవన్నీ కూడా సముద్రం అడుగు భాగంలో ఉన్న క్యావిటీస్లోకి అయితే చేరుకున్నాయి. అండ్ కొన్ని వందల మిలియన్ సంవత్సరాల తర్వాత ఆ అక్యుములేషన్సే ప్రకృతి ద్వారా ప్రాసెసింగ్ చేయబడి ఆయిల్ ఫీల్డ్స్ కింద మారాయి. ఇప్పుడు ఆ ఆయిల్ ఫీల్డ్స్ నుంచే మనం ఆయిల్ అయితే బయటికి తీసుకుంటున్నాం. ఆ తర్వాత మూడున్నర బిలియన్ సంవత్సరాల క్రితం నాటికి చూసుకున్నట్టయితే క్రీచర్స్ అనేవి చాలా వరకు పెరిగి పెద్దవవుతూ వచ్చాయి. అండ్ భూమి కూడా చాలా వరకు మార్చాయి ఆ క్రీచర్స్ అన్నీ కూడా. సో భూమి కొంచెం డిఫరెంట్గా ఉంది అంతకు ముందుతో పోల్చినట్టయితే. అండ్ కొన్ని బ్యాక్టీరియాలు ఫోటోసింథసిస్ విషయంలో కూడా చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం మొదలుపెట్టాయి. సో అలాగా ఆక్సిజన్ ప్రొడక్షన్ కూడా చేసాయి అవి. ఒక బిలియన్ సంవత్సరాలు గడిచిన తర్వాత ఆర్చిన్ ఎరా అనేది ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ టైంలోనే మనకి ప్రోటెరోజోయిక్ ఎరా అనేది స్టార్ట్ అయింది. అండ్ ఈ రెవల్యూషన్ అనేది గ్లోబల్ ఎక్స్టింక్షన్ని తీసుకొచ్చిందనే చెప్పాలి. అండ్ దాన్ని ఇంకొక పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు, the greatest oxidation event అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే ఆక్సిజన్ కెటాస్ట్రోఫీ అని కూడా పిలుస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే ముందు ఫామ్ అయిన జీవరాశులన్నీ కూడా ఆక్సిజన్ లేకుండానే బ్రతకడం అలవాటు చేసుకున్నాయి. సో వేరే వాటి మీద బాగా డిపెండ్ అయిపోయి, బట్ ఎప్పుడైతే భూమి మీద ఆక్సిజన్ డెవలప్ అవడం మొదలుపెట్టిందో అప్పటి వరకు ఆక్సిజన్ అవసరం లేని జీవులకి ఆక్సిజన్ రావడం మొదలుపెట్టింది. వేరేవి ఏవైతే అవసరమో వేరే ఎనర్జీ సోర్సెస్ అవి దొరకడం మానేశాయి. దాని కారణంగా ఏవైతే జీవులు కొన్ని బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ పాటు భూమి మీద ఎవాల్వ్ అవుతూ వచ్చాయో అవన్నీ కూడా కంప్లీట్గా భూమి మీద నుంచి తుడిచిపెట్టుకుపోయాయి. కొన్ని వందల వేల కోట్ల సంఖ్యలో భూమి మీద ఉన్న జీవులన్నీ కూడా చనిపోయాయి. అది బ్యాక్టీరియా కావచ్చు, ఫంగి కావచ్చు, ఏవైనా సరే అవన్నీ కూడా చనిపోయాయి. అండ్ భూమి యొక్క అట్మాస్ఫియర్ అనేది చాలా వరకు మారిపోయింది. అండ్ ఒకప్పటి కాలంలో మెథేన్ అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండేది. అండ్ అదొక స్ట్రాంగ్ గ్రీన్ హౌస్ గ్యాస్ కింద ఉండేది. కానీ ఆ తర్వాత ఏమైందంటే ఆక్సిజన్ పెరగడం వల్ల అది ఆక్సిడైజ్ అవ్వడం మొదలుపెట్టి కార్బన్ డైఆక్సైడ్ని, వాటర్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడం మొదలుపెట్టింది. అండ్ ఆ టైంలో మెథేన్ కాన్సన్ట్రేషన్ అట్మాస్ఫియర్లో చాలా వరకు తగ్గిపోయింది. సో అలాగే భూమి మీద ఉన్న టెంపరేచర్లు మరింత తగ్గిపోవడం మొదలుపెట్టాయి. ఎప్పుడైతే టెంపరేచర్లు తగ్గిపోయాయో భూమి మొత్తం ఇంకా గ్లేషియర్స్తో నిండిపోయింది, మంచుతో నిండిపోయింది. దాని కారణంగా ఆ టైంలో హ్యూరోనియన్ గ్లేసియేషన్ అనేది ఫామ్ అయింది. ఇది భూమి మీద ఎప్పటి వరకు జరిగిన అతిపెద్ద ఐసేజ్. సో ఇది సుమారుగా రెండు పాయింట్ నాలుగు బిలియన్ సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. అండ్ సుమారుగా మూడు వందల మిలియన్ సంవత్సరాల వరకు అది కంటిన్యూ అయింది. అండ్ రీసెంట్గా కొన్ని తవ్వకాలు చేశారు ఆ ప్రాంతంలో. అప్పుడు మనకు తెలిసిన విషయం ఏంటంటే కొన్ని ఏరియాల్లో ఐస్ క్యాప్స్ అయితే ఈవెన్ ఈక్వేటర్ వరకు కూడా చేరుకున్నాయంట. సో అంత భారీ సంఖ్యలో భూమి మీద ఐస్ అయితే ఫామ్ అయింది. సో ఆ టైంలో భూమి మొత్తం ఒక ఐస్ బాల్లా తయారైపోయింది. సో అలా ఒకప్పుడు రగులుతున్న లావాతో నిండిపోయి ఉన్న భూమి పూర్తిగా ఐస్తో నిండిపోవడానికి one and half billion years time పట్టింది. సో అలాగా ఈ Proterozoic era two point five billion years నుంచి four hundred forty million years వరకు కంటిన్యూ అయింది. అండ్ ఇన్ఫాక్ట్ మళ్ళీ దీంట్లో మూడు రకాల ఎరాస్ ఉన్నాయి. అవేంటంటే Paleo Proterozoic, Meso Proterozoic, Neo Proterozoic. మళ్ళీ వాటిలో సబ్ ఎరాలు కూడా వేరేగా ఉన్నాయి. అయితే నాలుగు వందల నలభై మిలియన్ సంవత్సరాలకు వచ్చేసరికి లైఫ్ అంతా కూడా ఆ చల్లటి ఐస్ కింద చాలా పర్ఫెక్ట్గా ప్రిజర్వ్ చేయబడింది. ఇన్ఫాక్ట్ శాస్త్రవేత్తలు ఒకదానికోసం కంటిన్యూస్గా భయపడుతున్నారు. అదేంటంటే అప్పట్లో ఆ ఐస్ కింద ఏదైతే ప్రిజర్వ్ చేయబడిందో వాటిలో కేవలం జీవరాశులు మాత్రమే కాకుండా భయంకరమైన వైరస్లు కూడా ప్రిజర్వ్ చేయబడి ఉన్నాయి. వాటిలో కొన్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటకు వస్తున్నాయి. సైబీరియా ప్రాంతంలో అయితే ఇవి ఎప్పటికప్పుడు బయటపడుతున్నాయి. ఒకసారి కొన్ని జింకలకు ఒక వైరస్ సోకింది, ఒకసారి కొంతమంది మనుషులకు ఒక వైరస్ సోకింది. సో ఇదంతా కూడా అప్పుడెప్పుడో కొన్ని బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ క్రితం ఆ మంచు కింద కప్పి వేయబడ్డ వైరస్లే. అవన్నీ కూడా ఇప్పుడు టెంపరేచర్స్ పెరగడం వల్ల ఐస్ కరిగి పూర్తిగా బయటకు వచ్చి బయట ఇంపాక్ట్ అయితే చూపిస్తున్నాయి. సో దానికి ప్రజలు కొంత భయపడుతున్నారు, శాస్త్రవేత్తలు ఇంకా ఎక్కువ భయపడుతున్నారు. అయితే ఆ ప్రొటరోజోయిక్ ఎరా ముగిసే టైంకి చాలా వరకు ల్యాండ్ జీవరాశులకు కావాల్సిన అనుకూలమైన పరిస్థితులను క్రియేట్ చేసింది. కానీ అక్కడ జీవరాశులు అయితే లేవు, చాలా అంటే చాలా తక్కువగా ఉండడం మొదలుపెట్టాయి. అండ్ ఇన్ఫాక్ట్ ఎక్కువగా జీవరాశులు ఈక్వేటర్ దగ్గరే ఫామ్ అవడం మొదలుపెట్టాయి. అయితే ఆ తర్వాత కాంటినెంట్స్లో కొన్ని మార్పులు అయితే రావడం మొదలుపెట్టాయి.
భూమి మీద బేసిక్గా అప్పట్లో అన్ని ఖండాలు కూడా డిఫరెంట్గా ఏమి ఉండేవి కావు, అన్నీ కూడా కలిసే ఉండేవి. భూమి మొత్తం ఒకటే నేలగా ఉండిపోయేది. సో అయితే ఆ టైంలో ఏం జరిగిందంటే ఆ ఐస్ మెల్లిమెల్లిగా కరుగుతూ రావడంతో కొత్త కొత్త రాక్ ఫార్మేషన్స్ అనేవి జరగడం మొదలుపెట్టాయి. మెయిన్గా డ్రై ల్యాండ్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతంలో కొత్త కొత్త రాక్ ఫార్మేషన్స్ క్రియేట్ అవ్వడం మొదలుపెట్టాయి. అండ్ ఏవైతే గ్లేషియర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మెల్లిగా కరగడం స్టార్ట్ అయ్యాయి. స్టోన్ డెజర్ట్స్ కూడా మెల్లిమెల్లిగా ఫామ్ అవడం పెరిగింది. సో శాస్త్రవేత్తల యొక్క అంచనా ఏంటంటే ఐదు వందల మిలియన్ సంవత్సరాల క్రితం భూమి మార్స్ లాగా అయితే తయారైంది. సో మార్షియన్ డెజర్ట్ ఎలాగైతే ఉండేదో సేమ్ అలాగే ఉంది భూమి అని అయితే నమ్మడం మొదలుపెట్టారు. సో తర్వాత మెల్లిమెల్లిగా సూర్యుడి యొక్క సైజు పెరగడం, మరింత బ్రైటర్గా మారడం, మరింత వేడిగా మారడం, దీని కారణంగా ఐస్ అంతా కూడా కరుగుతూ వచ్చింది. సో అలాగా five forty two million years క్రితం ప్రొటెరోజోయిక్ ఎరా అనేది పోయి పానరోజోయిక్ ఎరా అనేది స్టార్ట్ అయింది. ఈ పానరోజోయిక్ ఎరాలో కూడా మనకి మూడు రకాల ఎరాస్ అయితే ఉన్నాయి. అందులో మొదటిది పాలియోజోయిక్, రెండోది మెసోజోయిక్, మూడోది సెనోజోయిక్. ఈ మూడు కూడా ఉన్నాయి. అయితే ఈ టైంకి వచ్చేసరికి ఏమైందంటే మనకి లైఫ్ అనేది చాలా క్లియర్గా కనబడటం మొదలుపెట్టింది. భూమి వేరు వేరు రకాల స్పీసెస్ని ఎక్స్పీరియన్స్ చేయడం మొదలుపెట్టింది. అండ్ అదే టైంలో మాస్ ఎక్స్టెన్షన్స్ కూడా జరుగుతూ వచ్చాయి. పాలియోజోయిక్ ఎరా స్టార్ట్ అయ్యే టైంకి భూమి మొత్తం కూడా ఒక జైంట్ సూపర్ కాంటినెంట్గా ఉండేది. అప్పట్లో దాన్ని గోండ్వానా అని పిలిచేవారు. అది సదరన్ హెమిస్ఫియర్లో ఉండేది. అండ్ దాని యొక్క టెరైన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉండేది. అది సుమారుగా ఒక వంద మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ వరకు విస్తరించి ఉండేది. అంటే ఇప్పుడు మనం చెప్పాలి అంటే ఇప్పటి సిచ్యువేషన్తో కంపేర్ చేసినట్టయితే సౌత్ అమెరికాని, అంటార్క్టికాని, ఆస్ట్రేలియాని, ఇండియన్ పెనిన్సులాని, అలాగే మరికొన్ని ప్రాంతాలని వీటన్నిటిని కూడా కలిపి, అలాగే చిన్న చిన్న కాంటినెంట్స్ని కూడా కలిపేసినట్టయితే ఎంత ప్రాంతం అయితే ఉంటుందో ఆ ప్రాంతం అంతా కూడా అప్పట్లో ఒకలాగే ఉండేది, ఒకటే ల్యాండ్ కింద ఉండేది. ఆ తర్వాత అవన్నీ కూడా చిన్న చిన్న ద్వీపాల కింద విడిపోయింది. అలా విడిపోయింది ఎప్పుడు అంటే సిలురియన్ ఎరా టైంలో. దానికి ముందు ఆర్డోవిసియన్ ఎరా, అలాగే క్యాంబ్రియన్ ఎరా, ఈ రెండు కూడా భూమిని కలిపే ఉంచాయి. కాకపోతే Silurian era four hundred forty four million years క్రితం స్టార్ట్ అయింది. అప్పట్లో భూమి మెల్లిమెల్లిగా చీలిపోవడం మొదలుపెట్టింది. అండ్ వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు రకాల జీవరాశులు ఫామ్ అవడం కూడా స్టార్ట్ అయ్యాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో మోసస్, కొన్ని కొన్ని ప్రాంతాలలో లిచెన్స్, ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా ఎస్టాబ్లిష్ చేసుకోవడం మొదలుపెట్టాయి. అండ్ కొన్ని ప్రాంతాలని కంప్లీట్గా డామినేషన్ కూడా చేయడం మొదలుపెట్టాయి. అండ్ ఇదంతా కూడా సిలురియన్ పీరియడ్ యొక్క స్టార్టింగ్లో. సో అప్పట్లోనే మొట్టమొదటి చెట్లు కూడా భూమి మీద పుట్టాయి. అవి ఎక్కువగా టైడల్ ఏరియాస్కి దగ్గరలో, రివర్స్కి దగ్గరలో, ట్రాపికల్ జోన్లో ఎక్కువగా ఫామ్ అవడం స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత మెల్లిగా సముద్రపు జీవులు స్టార్ట్ అయ్యాయి, సముద్రపు చెట్లు కూడా స్టార్ట్ అయ్యాయి. అవి కూడా చాలా పెద్ద సంఖ్యలో ఇంక్రీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. వేరు వేరు రకాల కొత్త కొత్త జీవులు పుట్టడం మొదలుపెట్టాయి. అండ్ మెల్లిమెల్లిగా భూమి మీద ఆ జీవరాశుల యొక్క పాపులేషన్ అనేది పెరిగిపోతూ వచ్చింది. అండ్ ఇదంతా కూడా సిలురియన్ ఎరా యొక్క ఎండింగ్ వచ్చే టైంకి. ఆ తర్వాత అక్కడ డెవోనియన్ ఎరా అనేది స్టార్ట్ అయింది. అండ్ ఆ టైంలో సముద్రం యొక్క అడుగు భాగంలో ఫోటోసింథసిస్ చాలా పెద్ద మొత్తంలో జరగడం మొదలుపెట్టింది. అంతకుముందు ఇరవై మీటర్లే ఉండేది, కానీ ఇప్పుడు యాభై మీటర్ల డెప్త్లో కూడా ఫోటోసింథసిస్ జరగడం స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు జరుగుతున్న దాంతో పోల్చినట్టయితే పది రెట్లు తక్కువ అనేది శాస్త్రవేత్తల యొక్క అంచనా. ఇది అలాగా four hundred twenty million years క్రితం స్టార్ట్ అయింది. ఆ తర్వాత మూడు వందల యాభై ఎనిమిది మిలియన్ ఇయర్స్ వరకు అది అలాగే కొనసాగింది. అండ్ ఆ టైంలో మొట్టమొదటి డీకంపోజర్స్ కూడా భూమి మీద పుట్టడం స్టార్ట్ అయ్యాయి. అంటే ఆర్గానిజమ్స్ డెడ్ ఫ్లెష్ని డీకంపోజ్ చేస్తూ ఉంటాయి. సో అటువంటి డీకంపోజర్స్ భూమి మీద మొట్టమొదటిగా అప్పుడే పుట్టాయి. అండ్ అవి ఎక్కువగా చనిపోయిన జీవుల మీద ఆధారపడటం మొదలుపెట్టాయి. ఎందుకు అంటే వాటి యొక్క పని అదే కాబట్టి. సో అలాగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సముద్రపు జీవులు కూడా బాగా ఇంక్రీజ్ అవుతూ వచ్చాయి. భూమి మీద కూడా వేరు వేరు రకాల లైఫ్ ఆర్గానిజమ్స్ అయితే కనబడడం మొదలుపెట్టాయి. అండ్ సముద్రం యొక్క అడుగున ఐదు వందల మీటర్ల లోతులో కూడా సీ స్పాంజెస్ అనేవి ఫామ్ అవడం స్టార్ట్ అయ్యాయి. ఆ తర్వాత డెవోనియన్ ఎరా అయిపోయిన తర్వాత కార్బనిఫెరస్ పీరియడ్ అనేది స్టార్ట్ అయింది. ఇది three hundred fifty eight million years క్రితం నుంచి two ninety nine million years క్రితం వరకు కూడా కంటిన్యూ అయింది. సో అది బేసిక్గా ట్రాపికల్ జోన్కి బెస్ట్ పార్ట్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ యాభై తొమ్మిది మిలియన్ సంవత్సరాలు భూమి మీద చెట్లను విపరీతంగా పెంచేశాయి. అడవులు పూర్తిగా దట్టమైన చెట్లతో నిండిపోయాయి. అండ్ అంతేకాకుండా చంపడానికి కానీ లేదంటే ఆ చెట్లను నరకడానికి కానీ ఎవరూ లేరు కదా ఆ టైంలో. సో దాని కారణంగా ఆ చెట్లకు ఎటువంటి ప్రాబ్లము లేదు. ఆ తర్వాత ప్రకృతి కూడా వాటికి బాగా సహకరించేది. దాని కారణంగా అవి ఇంకా అద్భుతంగా పెరుగుతూ వచ్చేవి. అండ్ వాటికి ఏవైతే అనవసరమైన మెటీరియల్స్ ఉంటాయో అవన్నీ కూడా చాలా ఈజీగా డీకంపోజ్ అయిపోతూ ఉండేవి. సో అందువలన చెట్లు ఎక్కువ కాలం బ్రతికేవి. ఇప్పుడు చెట్లు మహా అయితే కొన్ని సంవత్సరాలు బ్రతికి ఆ తర్వాత ఎండిపోతున్నాయి అనుకుందాం. ఆ తర్వాత ఇంకా వాటిలో జీవం అనేది ఉండట్లేదు కదా. కానీ అప్పట్లో చెట్లు కొన్ని వేల సంవత్సరాల పాటు బ్రతికేవి. ఇప్పుడు వాటితో పోల్చినట్టయితే ఒక పది రెట్లు ఎక్కువగా బ్రతికేవి. అయితే ఆ చెట్లు కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కింద పడిపోతూ వచ్చేవి. ఆ చెట్లన్నీ కూడా మెల్లిమెల్లిగా డెడ్ వుడ్ని క్రియేట్ చేసేవి. అవి భూమి మీద చాలా ప్రాంతాల్లో పడ్డాయి. అండ్ ఇప్పుడు అవే కోల్డ్ రిచ్ డిపాజిట్స్గా మారిపోయాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలామంది వాటిని తవ్వి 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 వాటి మీద ఎన్నో ఇండస్ట్రీలు నడుపుతూ మనకైతే కరెంట్ని ఇస్తున్నారు. సో అప్పట్లో చాలా ప్రాంతాలలో ఆ చెట్లన్నీ అలా పడిపోయి ఇప్పుడు మనకి హెల్ప్ చేస్తున్నాయి. అయితే ఇంకా మిగతా ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే ఫంగీ కావచ్చు, మోసెస్ కావచ్చు, లీచన్స్ కావచ్చు, చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉండేవి. అండ్ అవి కేవలం భూమి యొక్క అప్పర్ లేయర్స్లో కాకుండా భూమి యొక్క లోయర్ లేయర్స్లో అంటే మట్టి కింద భాగంలో ఎక్కువగా ఫామ్ అవుతూ వచ్చేవి. దానికి కారణం ఏంటంటే భూమి యొక్క పై భాగంలో వర్షాలు విపరీతంగా పడుతూ ఉండేవి. దాని కారణంగా రివర్స్ అలాగే వరదలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఆ ప్రాంతాన్ని ముంచేసేవి. దాని కారణంగా ఎక్కడ పడితే అక్కడ లేక్స్ ఫామ్ అయిపోయాయి, ఎక్కడ పడితే అక్కడ నదులు ఫామ్ అయిపోయాయి, ఇవన్నీ కూడా జరిగాయి. బట్ కొన్ని ప్రాంతాలు అయితే అప్పటికి కూడా డ్రైగానే డెజర్ట్స్ లాగా మారిపోయాయి. వాటి మీద ఎటువంటి జీవం ఉండేది కాదు. అండ్ ఆ టైంలో చేపలు సముద్రాలలో విపరీతంగా పెరిగిపోవడం స్టార్ట్ అయ్యాయి. నదుల్లో కూడా, సముద్రాలు మాత్రమే కాదు. ఎందుకంటే వాటి యొక్క సంతతిని అవి బాగా పెంచేసుకున్నాయి. సో సముద్రం మొత్తం ఆ చేపలతో చాలా బాగా నిండిపోయింది. అలాగే ఆల్గే కూడా చాలా పెద్ద మొత్తంలో స్ప్రెడ్ అయింది ఆ ప్రాంతంలో. సో కోస్టల్ ఏరియాస్ అన్నీ కూడా చాలా అందంగా అద్భుతంగా కనబడేవి. నీటి లోపల ఇంకా అందంగా కనబడేవి. సో జీవరాశులకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అలా కంటిన్యూ అవుతూ వచ్చేవి. సో ఆ పీరియడ్ ముగిసిపోయిన తర్వాత మనకి పెర్మియన్ పీరియడ్ స్టార్ట్ అయింది. ఇది మెసోజోయిక్ ఎరాకి చెందింది. ఇది రెండు వందల తొంభై తొమ్మిది మిలియన్ ఇయర్స్ క్రితం స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై రెండు మిలియన్ ఇయర్స్ క్రితం ఎండ్ అయింది. సో ఈ టైంలోనే మొట్టమొదటి యాంఫిబియన్స్ భూమి మీద ఎక్స్ప్లోర్ చేయడం మొదలుపెట్టాయి. సో బేసిక్గా భూమి మీద ప్లాంట్స్ కూడా ఎక్కువ సంఖ్యలో స్ప్రెడ్ అయింది కూడా ఆ టైంలోనే. అప్పుడు కొన్ని చెట్లు ఫామ్ అయ్యి అవి కింద పడిపోయి అవన్నీ కూడా మనకి ఇప్పుడు కోల్ డిపాజిట్స్గా మారాయి. కానీ ఆ తర్వాత అంతకంటే ఎక్కువ సంఖ్యలో చెట్లు భూమి మీదకి వచ్చాయి. అంతకుముందంతా కూడా వేరే యాంఫిబియన్స్ కూడా నీటి లోపల మాత్రమే ఉండేవి. కానీ అప్పుడే మెల్లిమెల్లిగా భూమి మీదకి అయితే రావడం మొదలుపెట్టాయి. అండ్ ఆ టైంలో కూడా మళ్ళీ ఒక పెద్ద ఎక్స్టింక్షన్ ఈవెంట్ అయితే జరిగింది. అండ్ ఒక అంచనా ప్రకారం సుమారుగా మొత్తం మెరైన్ స్పీసెస్లో ninety six percent marine species అంతరించిపోయాయి. భూమి మీద ఉన్న స్పీసెస్లో డెబ్బై మూడు శాతం స్పీసెస్ అయితే అంతరించిపోయాయి. ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలకి అది ఎలా జరిగిందనే విషయం మీద అసలు ఏమాత్రం క్లారిటీ అయితే లేదు. ఇంకా తర్వాత మెసోజోయిక్ ఎరాలోని ట్రయాసిక్ ఎరా అనేది స్టార్ట్ అయింది. సో బేసిక్గా ఈ టైంలో జీవరాశుల యొక్క ఎవల్యూషన్ ఇంకొక లెవెల్లో జరిగింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆ టైంలో సముద్రంలో ఉన్న బ్లూ మరియు గ్రీన్ ఆల్గే కూడా ఇప్పటి కాలంలో ఎలాగైతే ఆల్గే కనబడుతోందో సేమ్ ఆ స్టేజ్కి అయితే డెవలప్ అయింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ అప్పటి వరకు నీటి లోపల ఉన్న జీవులు ఏవైతే ఉన్నాయో ఆ టైంలో ఇంకా నీటి లోపల ఉండడం వాటికి కుదరలేదు. ఎందుకంటే టెంపరేచర్స్ అనేవి వాటికి ఏమాత్రం సెట్ అవ్వట్లేదు. సో అందుకని ఇంకా వాటి యొక్క ఫోటోసింథటిక్ మైక్రో ఆర్గానిజం కల్చర్ని అవి కంటిన్యూ చేయడం కోసం భూమి యొక్క అప్పర్ లేయర్లోకి అయితే వచ్చేసాయి. అండ్ సముద్రం యొక్క అప్పర్ లేయర్లో కూడా వచ్చేసాయి ఆ టైంలో. అండ్ వాటికి కావాల్సిన ఫుడ్, ఫిషెస్, మోలస్, ఆంథ్రోపాడ్స్ ఇవన్నీ కూడా అక్కడ కనబడుతూ వచ్చాయి కాబట్టి మొత్తం అన్నీ కూడా మెల్లిమెల్లిగా పైకి అయితే వచ్చేయడం మొదలుపెట్టాయి. సో అప్పట్లో గ్లోబల్ ఓషన్స్ ఇప్పుడు ఎలాగైతే మనకు కనబడుతున్నాయో సేమ్ అలాగే కనబడడం మొదలుపెట్టాయి. సో అలాగే ఈ మెసోజోయిక్ ఎరా అనేది టూ ఫిఫ్టీ నుంచి sixty six million years ago వరకు అలా కంటిన్యూ అయింది. అండ్ అప్పుడు ఇది మూడు భాగాల కింద డివైడ్ అయింది. అవి ఏంటంటే ట్రయాసిక్, జురాసిక్, అలాగే క్రెటాషియస్. సో ఈ టైంలోనే భూమి మీద డైనోసార్లు సంచరించడం మొదలుపెట్టాయి. ఎన్నో సైన్స్ ఫిక్షన్ సినిమాలకి ఒక సబ్జెక్ట్ లాగా మారింది కూడా ఈ కాలమే. అయితే ఆ సినిమాల్లో మనకందరికీ ఏమని చూపిస్తారంటే ఆ టైంలో భూమి మీద ఉన్నంత పచ్చదనం ఈ విశ్వంలో ఏ గ్రహం మీద కూడా ఉండదన్నట్టు చూపిస్తారు కదా. కానీ నిజానికి అది అబద్ధం. అప్పట్లో ఫారెస్ట్లన్నీ కూడా నార్థన్ లాటిట్యూడ్స్ అయితే రీచ్ అయ్యాయి. బట్ అదంతా కూడా యావరేజ్ టెంపరేచర్స్ కారణంగా జరిగింది. అప్పట్లో ఉండాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ టెంపరేచర్స్ ఉండేవి. ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గాయి కానీ అప్పట్లో చాలా ఎక్కువ ఉండేవి. అయితే అప్పట్లో కూడా కొన్ని ప్రాంతాల్లో యావరేజ్ టెంపరేచర్స్ ఉంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం టెంపరేచర్స్ చాలా ఎక్కువగా ఉండేవి. దాని కారణంగా ఆ ప్రాంతంలో అడవులు దాదాపుగా అంతరించిపోయి కరువు విలయ తాండవం చేసేది ఆ టైంలో. సో ఆ టైంలో భూమి యొక్క సర్ఫేస్ అంతా కూడా పచ్చదనంతో నిండిపోలేదు. అప్పటికి కూడా చాలా స్వాంప్స్ ఉన్నాయి, చాలా డెజర్ట్స్ ఉన్నాయి. అండ్ చాలా అంటే చాలా వేడిగా డ్రైగా ఉండేది. కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే చాలా దారుణంగా ఎండిపోయేవి అప్పట్లో. కాకపోతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం చాలా చల్లగా చాలా హ్యూమిడ్గా ఉండేది. సో ఇటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉండేవి అప్పట్లో. సో ఎండిపోయిన ప్రాంతాలలో కేవలం లిచెన్స్ మాత్రమే పెరగలుగుతూ ఉండేవి, మిగతా ఏవి కూడా అసలు ఏమాత్రం పెరగలుగుతూ ఉండేవి కాదు. అండ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే ఇంకా దాదాపుగా అరుదే అని చెప్పాలి ఆ టైంలో. నేను చెబుతోంది ఒక వంద మిలియన్ సంవత్సరాల క్రితం నాటి పరిస్థితి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ టైంలో భూమి మీద మొట్టమొదటి వేరు వేరు రకాల చెట్ల జాతులు ఫామ్ అవడం మొదలుపెట్టాయి. అండ్ ఆ పీరియడ్ అంతా కూడా ఎండ్ అయ్యే టైంకి భూమి మీద చాలా రకాల హర్బ్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏవైతే హర్బ్స్ని మన పూర్వీకులు ఔషధాల కింద, మనకి ఏదన్నా గాయాలైతే పసర్ల కింద వాటి కింద వాడుతూ ఉండేవారు కదా, సో అవన్నీ కూడా ఆ టైంలోనే ఫామ్ అయ్యాయి అనేది కొంతమంది యొక్క నమ్మకం. ఆ టైంలో చాలా పెద్ద పెద్ద చెట్లు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ గ్రాసులు ఇవన్నీ కూడా ఫామ్ అవుతూ వచ్చాయి. సో వాటిని తర్వాత చాలా రకాలుగా చాలామంది ఉపయోగించేవారు. సో అవన్నీ కూడా ఆ టైంలో ఫామ్ అయ్యాయి అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. అండ్ ఆ టైంలో సాయిల్ కూడా చాలా బలంగా ఉండేది. దాని కారణంగా ఆ టైంలో చెట్లు కూడా చాలా అద్భుతంగా పెరుగుతూ వచ్చేవి. సో కొంచెం వాటర్తోనే ఆ టైంలో చెట్లు చాలా అద్భుతంగా పెరిగిపోయేవి. దానికి కారణం సాయిల్ అప్పట్లో అంత స్ట్రాంగ్గా ఉండేది కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఎన్ని వాటర్ పోసినప్పటికీ కూడా చెట్లు సరిగ్గా పెరగట్లేదు, అలాగే పంటలు సరిగ్గా పండట్లేదు. ఎందుకంటే నేల పాడైపోతుంది, సాయిల్ ఇబ్బందికి గురవుతోంది, దాని కారణంగా అలా జరుగుతుంది. కానీ ఒకప్పుడు అలా కాదు కదా. సో అందువలన అప్పుడు పంటలు కూడా చాలా అద్భుతంగా పండేవి. ఇంకా తర్వాత మెల్లిమెల్లిగా ఆ అడవులు భూమి మీద ఉన్న వేరే ప్రాంతాలకు కూడా స్ప్రెడ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. సో క్రెటాషియస్ పీరియడ్ ఎండ్ అయ్యే టైంకి భూమి మీద చాలా ప్రాంతాలకి అడవులు స్ప్రెడ్ అయ్యాయి. కొన్ని ప్రాంతాలకు మాత్రం అసలు ఏమాత్రం స్ప్రెడ్ అవ్వలేని సిచ్యువేషన్కి అయితే చేరుకున్నాయి. దాని కారణంగా అవి ఇంకా డెజర్ట్స్ లాగే మిగిలిపోయాయి. అండ్ అప్పుడు భూమి ఇప్పుడు ఎలాగైతే ఉందో అటువంటి పొజిషన్కి అయితే చేరుకుంది. అయితే ఇప్పటికీ కూడా మ్యామల్స్ లేవు ఆ టైంకి. తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా మ్యామల్స్ అనేవి క్రియేట్ అవుతూ వచ్చాయి. ఆ మ్యామల్స్ అనేవి బేసిక్గా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. బట్ అవి తర్వాత ఎలా స్ప్రెడ్ అయ్యాయి అనేది మాత్రం ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అండ్ మెసోజోయిక్ ఎరా ఎండ్ అయ్యే టైం వరకు కూడా పూర్తిగా స్ప్రెడ్ అవ్వలేదు. అలాగే డైనోసార్లు అంతరించిపోవడానికి కూడా ఎగ్జాక్ట్ రీజన్ ఎవరికి తెలియదు. కొంతమంది ఒక పెద్ద మెట్రాయిడ్ అంటారు, కొంతమంది ఏమో గ్లోబల్ కూలింగ్ కారణంగా అంటారు, అలా వేరు వేరు కారణాలు చెబుతూ ఉంటారు. సో ఏది ఎగ్జాక్ట్గా నిజమనేది ఎవరికి కూడా పూర్తిగా తెలియదు. బట్ ఆ భారీ జీవులు అయితే కంప్లీట్గా అంతరించిపోయాయి కదా. ఆ తర్వాత నుంచి కూడా మ్యామల్స్ భూమి మీద పుట్టడం మొదలుపెట్టాయి. సో అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం నుంచి కూడా మ్యామల్స్ భూమి మీద ఫామ్ అవుతూ ఉండి ఆ తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎవాల్వ్ అవుతూ ఉండి ఇప్పుడు మనకు కనబడుతున్న మ్యాజెస్టిక్ వేల్స్ కానీ, ఇలాంటి డేంజరస్ టైగర్స్ కానీ, అలాగే టఫ్ క్యామల్స్ కానీ, అమ్యూజింగ్ బ్యాట్స్ కానీ, what ever it is, ఈ జీవులన్నీ కూడా ఇలా ఫామ్ అవడానికి కారణం అప్పట్లో డైనోసార్లు అంతరించిపోవడం. సో ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయంటే అప్పుడు అవి లేకపోవడం వల్లే. అవి ఉండుంటే ఇప్పుడు ఈ జీవులు వచ్చేవి కూడా కాదేమో. సో ఎవల్యూషన్లో భాగంగా ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది. అలా ఎవల్యూషన్ అనేది కంటిన్యూ అవుతున్న టైంలో భూమి మీద ఒక వింత జీవి పుట్టింది. ఆ వింత జీవికి ప్రకృతిని అర్థం చేసుకునే కెపాసిటీ ఉంది, అలాగే ప్రకృతికి అడాప్ట్ అయ్యే కెపాసిటీ ఉంది, అలాగే ప్రకృతిని మార్చేసే కెపాసిటీ కూడా ఉంది. అండ్ ఆ జీవి ఏం చేసిందంటే భూమిలోంచి బొగ్గును బయటికి తీసింది అండ్ భూమి మొత్తాన్ని కూడా తవ్వేయడం మొదలుపెట్టింది. అండ్ ఆ తర్వాత భూమి మీద ఉన్న పరిస్థితులన్నీ కూడా మార్చేసి తనకు తగ్గట్టుగా మార్చుకొని కేవలం డబ్బు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే మైండ్లో పెట్టుకొని ఇంకేమీ కూడా ఆలోచించకుండా ముందుకెళ్ళడం మొదలుపెట్టింది. సో భూమి మీద ఉన్న ప్రతి వేస్ట్ ల్యాండ్ని కూడా తన యొక్క స్వార్థం కోసం వాడుకోవడం మొదలుపెట్టింది, యుద్ధాలు చేసుకోవడం మొదలుపెట్టింది, చంపుకోవడం మొదలుపెట్టింది, ఇవన్నీ చేసింది. ఆ జీవి పేరే హోమోసాపియన్స్ అలియాస్ హ్యూమన్స్, మనమే అనమాట. సో మనం నాశనం చేయడానికే పుట్టాములేండి భూమిని, అది వేరే విషయం. సో అది గాయస్ పరిస్థితి. డైనోసార్ల కంటే ముందు భూమి యొక్క పరిస్థితి ఇలా ఉండేది, ఎంత దారుణంగా ఉండేది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ చేసి ఆన్లో పెట్టుకోండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి జబర్దస్త్ మహీధర్, మీరు అక్కడ కూడా వచ్చిన ఫాలో అవ్వచ్చు. Thank you so much guys, bye bye, now meet you next video.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే.
అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.